హాయ్ అండి, మీషో నుంచి నేనైతే డైలీ వేర్ టాప్స్ అయితే బుక్ చేశాను అనమాట. లాస్ట్ టైం నేను మన ఛానల్లో ప్లాజోలు బుక్ చేశానని అయితే పెట్టాను కదా, వాటిపైన టాప్స్ కూడా బుక్ చేస్తానని అయితే చెప్పాను కదా, అవే ఈ టాప్స్ అనమాట. డైలీ వేసుకోవడానికి ప్లాజోల పైన చాలా బాగుంటుంది. అవి ఫస్ట్ బుక్ చేశాక నెక్స్ట్ అయితే ఇవి బుక్ చేశాను, వాటికి సెట్ అవుతాయని అయితే. ఇందులో మనకు టూ కలర్ టాప్స్ అయితే వచ్చాయి. Red colour, navy blue colour అయితే వచ్చింది. నేను రెడ్ కలర్ డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటిని మనం జీన్స్ పై కూడా వేసుకోవచ్చు, డైలీ వేర్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే డైలీ వేర్కి వేసుకోవడానికి బుక్ చేశాను. కొంతమంది నార్మల్గా మ్యారేజ్ అయిన వాళ్ళైతే టీ షర్ట్స్ అవి వేసుకోవచ్చు కదండి. ఒకవేళ పెద్దోళ్ళు మన ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే టీ షర్ట్స్ అవి వేసుకోవడానికి ఇబ్బందిగా ఉందనుకుంటే ఇలాంటి టాప్స్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ప్లాజోల పైకి పద్ధతిగా ఉంటుంది, కంఫర్టబుల్ కూడా ఉంటుంది. నాకైతే ఈ టూ టాప్స్కి కలిపి అయితే three hundred and twenty one rupees అయితే పడిందండి. Three hundred and twenty one rupees అంటే each one one sixty rupees అయితే పడుతుంది. రేటే కదా, వన్ ఫిఫ్టీకి టాప్ ఎక్కడ వస్తుందండి మనకి? ఏంటి కోటిలో తప్ప మిగతా ఎక్కడ రావట్లేదు వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీకి అయితే. క్లాత్, నెక్, హైట్ అంతా కూడా చాలా బాగుంది. మేమైతే బుక్ చేసింది ఎస్ అనమాట. క్లాత్ పైన ఉన్న డిజైన్ అయితే ప్రింటింగే అనమాట. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. కాలేజ్ గర్ల్స్కి అయితే జీన్స్ పైన వేసుకోవడానికి అయితే యూజ్ అవుతుందండి. ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళకైతే డైలీ వేర్కి కూడా యూజ్ అవుతుంది. మీకు యూజ్ అవుతుందైతే ఈ వీడియో పెట్టాను. మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి, కోడ్ పెడతాను ఆర్ లింక్ అయినా సరే. నేనైతే మ్యాక్సిమం బయట షాపింగ్కి అయితే వెళ్ళనండి, మ్యామ్ నేను మీషోలోనే కొనేసుకుంటాను ఏదైనా సరే. మరి మీకు నచ్చింది ఆ డ్రెస్ కావాలంటే చెప్పేయండి మరి.